మార్చి 30వ తారీఖు ఉగాది రోజున తప్పకుండా నేను చెప్పేటువంటి ఈ నియమాలు, ఈ ధర్మాలన్నీ కూడా పాటించండి. ఈ వీడియోను 10 మందికి షేర్ చేయండి, తప్పకుండా సేవ్ చేసుకోండి. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన మన పైన ఉందండి. ఇక బ్రాహ్మీ ముహూర్తంలోనే ఈరోజు తప్పకుండా నిద్ర లేచి స్నానాది శిరోస్నానం చేయండి, అంటే తలస్నానం చేయండి. ఈ రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా నూతన వస్త్రాలు ధరించండి. ఈరోజు పంచాంగాన్ని తప్పకుండా వినండి, లేదా పంచాంగాన్ని దానం చేయండి. ఈరోజు మనకు ఉగాది ఆదివారంతో వస్తుంది కావున తప్పకుండా గోధుమలు కానీ గోధుమ పిండి కానీ సద్బ్రాహ్మణులకు దానం చేయండి. స్వయం పాకాన్ని దానం చేయండి. ఈ రోజున పెద్దల యొక్క ఆశీర్వాదాన్ని తప్పకుండా తీసుకోండి. అంతేకాకుండా మీ భార్య ఉంటారు కదండి, ఆమెను తప్పకుండా ఈరోజు గౌరవించండి. ఆమెకు కూడా నూతన వస్త్రాలు కొనించండి. తద్వారా మంచి జరుగుతుంది, అమ్మవారి అనుగ్రహం మీ పైన ఉంటుంది. ఈ రోజున ఏదో ఒక పురాణాన్ని వినండి లేదా చదవండి, తద్వారా మీకు మంచి జరుగుతుంది. అన్నదమ్ములతో అందరితో ఈరోజు సంతోషంగా ఉండండి. ఈ రోజున మీరు మంచిగా ఆలోచించండి, తద్వారా ఈ సంవత్సరం అంతా మీకు మంచి జరుగుతుంది. ఈరోజు పొరపాటును కూడా చెడుగా ఆలోచించద్దు. ఈ వీడియోను మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. దైవానుగ్రహం పేజీని ఫాలో అవుతూ ఉండండి. వీడియోను లైక్ చేయండి. మీ సలహాలు సూచనలు క్రింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.